గుర్తు తెలియని వ్యక్తి మృతి. అంత్యక్రియలు నిర్వహించిన పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ సభ్యులు. పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ రాష్ట్ర గౌరవ సలహాదారులు డాక్టర్ కామలే గణేష్, వ్యవస్థాపకులు సింగనేటి నరసన్న, Kadirikota Shalem, Telugu Desam party town bank director Shavala Bujjibabu, Jai Bhim MRPS Emmiganur నియోజకవర్గ అధ్యక్షులు సాతర్ల ప్రసాద్, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ జిల్లా అధ్యక్షులు గోనెగండ్ల బైపాస్ రోడ్ బీసీ శ్మశాన వాటికలో గుర్తు తెలియని అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించారు. మంత్రాలయం మండలంలో గుర్తు తెలియని మనిషిని ఫిట్స్ వచ్చిన కారణం చేత అనారోగ్యంతో ఉన్న తనను జనవరి 26వ తారీఖున మంత్రాలయం నుండి అంబులెన్స్ ద్వారా ఎమ్మిగనూరు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. పేషెంట్కు ఎవరూ లేరని తెలుసుకున్న ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపకులు సింగటేటి నరసన్నకు సమాచారాన్ని తెలియజేశారు. పూలే ఎడ్యుకేషనల్ సొసైటీ వారి బృందంతో కలిసి ఆ వ్యక్తిని చేరదీసి సపర్యలు చేయడం జరిగింది. వారం రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ నేడు ఫిబ్రవరి 1వ తేదీన ఉదయం 10:30 గంటలకు కోలుకోలేక తుది శ్వాస విడిచాడు. సమాచారం తెలుసుకుని మంత్రాలయం అర్బన్ పోలీసులు చనిపోయిన వ్యక్తి యొక్క పూర్తి వివరాల కొరకు కేసు నమోదు చేసుకుని విచారిస్తామని తెలియజేశారు. పోలీసుల అనుమతితో ఫిబ్రవరి 2వ తారీఖున Emmiganur town Gonegandla bypass road BC శ్మశాన వాటికలో మట్టివేసి పూలమాలలతో నివాళులర్పించి అంత్యక్రియల కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ నందవరం మండల అధ్యక్షులు సాతర్ల సల్మాన్, జైభీం ఎంఆర్పీఎస్ ఎమ్మిగనూరు ప్రధాన కార్యదర్శి శవాల సత్యానందం మాదిగ, జైభీం ఎంఆర్పీఎస్ నందవరం మండల అధ్యక్షులు చింపిరి చిన్నపోతప్ప, జైభీం ఎంఆర్పీఎస్ నందవరం మండల నాయకులు శవాల భాస్కర్ మాదిగ, నందవరం మండలం బీఎస్పీ నాయకులు పరంపోగు వినోద్ కుమార్, ఎమ్మిగనూరు టౌన్ అధ్యక్షులు మల్లపోగు అబ్రహాం, కదిరికోట సుందర్రాజ్, ప్రధాన కార్యదర్శి పి ఫరీద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.